నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Andhra Pradesh deputy ముఖ్యమంత్రి pavankalyan గారు ఆయన ఎక్కడ ఎప్పుడు ఏది మాట్లాడినా పెద్ద చర్చనీయాంశం అయిపోతుంది. లోకల్గా ఉన్నప్పుడైతే లోకల్గా తన ప్రత్యర్థి పార్టీలను కానీ పార్టీ అపోజిషన్ లీడర్స్ని కానీ కామెంట్ చేస్తే ఆ కామెంట్స్ అన్నీ ఆ రాష్ట్రానికి మాత్రమే పరిమితమై ఉంటాయి. కానీ ఒక డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఒక రాష్ట్రానికి ఉన్నతమైనటువంటి ఒక డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు చేసే ప్రతి పని, మీరు మాట్లాడే ప్రతి మాట ప్రభావితం చూపిస్తుంది అనే విషయాన్ని మీరు గుర్తించాలి. తాజాగా డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు కోనసీమ వెళ్ళి కొబ్బరి పరిశ్రమ పూర్తిగా డ్యామేజ్ అయింది, నష్టపోయింది, అక్కడ రైతులు నష్టపోయారు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడవలసినటువంటి మాటలు ఏంటి, ఆయన మాట్లాడినటువంటి మాటలేంటి? ఆయన ఏమంటున్నారు? పచ్చగా ఉండాల్సి ఉన్నటువంటి గోదావరి జిల్లాలు ఇప్పుడు పచ్చదనాన్ని కోల్పోవడానికి గల కారణం ఏమిటంటే telangana ప్రజల యొక్క దిష్టి తగలటం వల్ల పచ్చగా ఉన్న ఈ కొబ్బరి చెట్లన్నీ పాడైపోయినాయి అంట. నిజంగా ఇటువంటి కామెంట్స్ చేస్తే ఎంత ప్రమాదం ఒకసారి కూడా ఆలోచించలేదు. ఆయన కొబ్బరి తోటలను నష్టపోయినటువంటి రైతులను పరామర్శించుకుని వెళ్ళినప్పుడు ఎందుకు నష్టపోయి ఎందుకు ఈ కొబ్బరి చెట్లు ఎందుకు నష్టపోయినాయి, ఆ నష్టానికి కారణం ఏంటి, లేదా నష్టపోయినటువంటి రైతులకు ఏ విధంగా ప్రభుత్వం సహాయం చేస్తుంది, ఆదుకుంటుంది, ఆ విషయాల మీద మాట్లాడుంటే బాగుండేది. అది పరిణత చెందినటువంటి ఒక ముఖ్య డిప్యూటీ ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి pavankalyan గారు మాట్లాడితే గొప్ప హుందాగా ఉండేది. అలా కాకుండా పంట నష్టం గురించి కానీ రైతుల గురించి కానీ మాట్లాడకుండా సంబంధం లేని పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు దిష్టి వల్ల, దిష్టి తగలటం వల్ల కొబ్బరి చెట్ల పచ్చదనం అంతా పాడైపోయినాయట. అంతేకాదు, ఉభయ గోదావరి జిల్లాలు పచ్చదనంగా ఉండటం వల్ల ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర telangana ఇడిపోవడానికి గల కారణమైందంట. ఇది ఎంత అసలు ఆలోచించాలి. ఈ మాటలు ఎంత విధంగా ఏ విధంగా ఉంటాయి, ఏ స్థాయిలో ఇబ్బంది పెడతాయో ఒకసారి డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు ఆశ ఆలోచించాలి. ఏం మాట్లాడుతున్నారో కొంచెం ఆయన ఆలోచించాలి. దీని వెంటనే ఏం చేశారు, ఆయన ఎప్పుడైతే ఆ కామెంట్ చేశారో దాన్ని brs పార్టీ నాయకులు వెంటనే క్యాచ్ చేశారు. వారికి ఒక అస్త్రంగా దొరికింది, వెంటనే అటాక్ చేశారు. telangana ప్రజల యొక్క దిష్టి తగిలి గోదావరి జిల్లాలో ఉన్నటువంటి కొబ్బరి చెట్లు పచ్చదనము పాడైపోయినాయా అని వెంటనే అటాక్ చేశారు. మొదట్లో మౌనంగా ఉన్నటువంటి Congress పార్టీ వెంటనే ఏం జరగబోతుందో తెలుసుకుని వెంటనే మళ్ళీ brs కంటే ఎక్కువ స్థాయిలోనే అక్కడ మంత్రులు, నాయకులు అందరూ కూడా pavankalyan గారి మీద అటాక్ చేయటం మొదలుపెట్టారు. ఒక అడుగు ముందుకేసి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే pavankalyan గారు ఆంధ్ర telangana ప్రజలకు క్షమాపణ చెప్పకపోతే pavankalyan గారి యొక్క సినిమాలను telangana లో ఆడనివ్వము అని చెప్పారు. సినిమాలు ఆడతాయా లేదా అనేది పక్కన పెడితే pavankalyan గారి మాటల్లోనే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే telangana ప్రజల యొక్క దృష్టి గోదావరి జిల్లాలో పచ్చగా ఉండటం వల్ల telangana విడిపోవడానికి కారణమైతే అసలు అమాయకులైనటువంటి రైతులు కదా. గోదావరి జిల్లాలో పచ్చదనంగా ఉండడానికి అది ప్రకృతి యొక్క వరప్రసాదం. అది అక్కడ ప్రజ రైతులంతా కష్టంతో ప్ర ప్రాంతాన్ని పచ్చదనంగా చేశారు. అటువంటి అమాయక ప్రజల మీద telangana ప్రజలు అసూయ, ద్వేషము పెంచుకుంటారా? అసూయ పెంచుకుంటారా? దిష్టి పెడతారా? ఆ దిష్టి వల్ల ఆ పచ్చదనం పాడైపోతుందా? మరి ఆ telangana ప్రజల దిష్టి అమాయక రైతుల మీద కాకుండా ఇక్కడ సినిమా పరిశ్రమ మీద పెట్ట దిష్టి పెట్టలేరా? అప్పుడు telangana ప్రజల యొక్క దిష్టి సినీ పరిశ్రమకు తగలలేదా? తగలదా? సినిమా పరిశ్రమలో telangana కు సంబంధించినటువంటి పెద్ద పెద్ద హీరోలు ఎవరు లేరు, పెద్ద పెద్ద హీరోయిన్స్ ఎవరు లేరు, పెద్ద పెద్ద డైరెక్టర్స్ కానీ పెద్ద పెద్ద ఆర్టిస్టులు కానీ ఇక్కడ లేరు. అంతా ఆంధ్ర ప్రాంత హీరోలు ఉన్నారు, హీరోయిన్స్ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు, అందరూ ఆర్టిస్టులు ఉన్నారు. మరి వీళ్ళ మీద దృష్టి పెట్టలేదా? మరి సినిమా హీరోలు వందల కోట్లు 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 రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు కదా, మరి వీళ్ళ దృష్టి తగిలితే సినిమా పరిశ్రమ అంతా పూర్తిగా నష్టపోయి ఎక్కడికక్కడ పెట్టే బేడ చెదురుకుని మీరు తెల హైదరాబాద్ను వదిలిపెట్టేసి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయారా? అలా వెళ్ళిపోతే సినిమా పరిశ్రమ నష్టపోయింది. telangana ప్రజలు పెట్టిన దిష్టి వలన చెప్తే కూడా బాగుండేదేమో. telangana లో ఉన్నటువంటి సినిమా పరిశ్రమ తెలంగాణ ఆంధ్ర హీరోలంతా హాయిగా ఎంజాయ్ చేస్తుంటే అమాయకమైనటువంటి తెలుగు తెలుగు రైతులు మాత్రం, గోదావరి రైతులు మాత్రం telangana ప్రజల దృష్టికి నష్టపోయారని చెప్పడంలో డిప్యూటీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి మీరు మాట్లాడవలసినటువంటి మాటలే కాదు అవి. అసలు ఆంధ్ర telangana విడిపోవడానికి రైతులకు ఏమైనా సంబంధం ఉందా? ఆనాటి బి టీఆర్ఎస్ అధ్యక్షులు కేసీఆర్ గారు ఏమని చెప్పేవారు? మా నిధులు, మా నీళ్లు, మా ఉద్యోగాలు, మా హక్కుల కోసం. వారికి ఏమైతే నష్టపోయారో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉండటం వల్ల telangana ప్రజలు ఏం నష్టపోతున్నారో దానికోసం మేము పోరాటం చేస్తున్నామని చెప్పారే తప్ప గోదావరి జిల్లాలో పచ్చదనంగా ఉంది, మా telangana ప్రాంతం అంతా ఎడారిగా ఉందని ఆయన చెప్పారా? మాకు మాకు రావాల్సినటువంటి నీటి హక్కులు ఎన్ని టీఎంసీలు మాకు ఉన్నాయో అన్ని టీఎంసీలను వాడుకునే హక్కు మాకు కల్పించండి, దానికోసమే మేము telangana ప్రత్యేక telangana కావాలని అడుగుతున్నామన్నారే తప్ప గోదావరి జిల్లాలు ఆ విధంగా ఉన్నాయి కాబట్టి మా telangana వెనకబడిపోయింది కాబట్టి ఆంధ్ర రాష్ట్రం ఎడ ఎడగొట్టాలని చెప్పారా?
ఒక పార్టీ మీరు ఎందుకు పెట్టారు? ఒక డిప్యూ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్న మీరు మాట్లాడవలసిన మాటలే కాదు అవి. మీరు ఆలోచించి మాట్లాడాలి. అక్కడ లోకల్ కనుక పార్టీ నాయకులు విమర్శించినట్లయితే అర్థం ఉంది. ఆ ఆ సమస్యలు అక్కడే అక్కడ వరకే పరిమితమైతే రెండు రాష్ట్ర రెండు పార్టీల మధ్యనే వైరంగా మారుతుంది. కానీ పక్క రాష్ట్ర ప్రజల గురించి, పక్క రాష్ట్రం గురించి మాట్లాడేటప్పుడు మీరు గౌరవప్రదమైనటువంటి ఉన్నతమైనటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు పక్క రాష్ట్రం గురించి, పక్క రాష్ట్ర ప్రజల గురించి మాట్లాడితే, కామెంట్ చేస్తే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి ఒక్కసారి ఆలోచించుంటే బాగుండేది. ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు. ఇప్పుడు దానికి మీరు సరైన వివరణ ఇచ్చి ఈ సమస్య ఇంకా ఇంతకంటే పెద్దది కాకుండా చేయటం చేయవలసినటువంటి బాధ్యత డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారి మీద ఉంది. ఈ విషయం మీద ముఖ్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఇంకా స్పందించలేదు. అలాగే భాగస్వామి పార్టీలైనటువంటి bjp నాయకులు కూడా స్పందించలేదు. ఇక్కడ telangana లో ఉన్నటువంటి bjp కూడా స్పందించలేదు, ఎన్డీఏలో janasena భాగస్వామి కాబట్టి. కానీ ఇంతటితో ఆగిపోదు ఇది. ఎందుకంటే telangana లో కరెక్ట్గా లోకల్ బాడీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. లోకల్ బాడీలో telangana ప్రజల యొక్క అభిమానాన్ని పొందటానికి రాజకీయ పార్టీలు pavankalyan గారు చేసినటువంటి కామెంట్స్ని అస్త్రంగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తాయి, దాన్ని తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తాయి. అంచేత ఇప్పుడు పార్టీల మధ్య అది పోటీగా మారిపోయింది. ఎవరు ఎక్కువగా pavankalyan గారి మీద దాడి చేస్తే ఆ పార్టీకి ఎక్కువ లాభం అనే స్థాయిలో ఉంది ఇప్పుడు telangana లో. ఒక లోకల్ బాడీ ఎలక్షన్లతోనే ఆగిపోదు ఇది. తర్వాత ఈ పంచాయతీ, జడ్పీటీసీ, ఎంపీటీసీలు అయిపోయిన తర్వాత జిహెచ్ హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎలక్షన్లు ఉంటాయి. ఆ జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కూడా దీన్నే కొనసాగిస్తారు. అంటే ఏ ఏ స్థాయికి ఎక్కడి వరకు వెళ్తుందో pavankalyan గారి యొక్క విమర్శలు, ఇచ్చినటువంటి ఆ స్పీ మాటలు ఎంతవరకు వెళ్తాయి, ఎప్పుడు దీనికి ఫుల్ స్టాప్ పడుతుంది అనేది ఎవరి చేతుల్లోనూ లేదు. అది కేవలం pavankalyan గారి చేతిలో మాత్రమే ఉంది. telangana లో ఉన్నటువంటి bjp నాయకులు కూడా మేము వెనకబడిపోయాము, pavankalyan గారి కామెంట్స్ మీద స్పందించకపోతే మా పార్టీకి మంచిది కాదు అని వారు కూడా కామెంట్ చేస్తే పరిస్థితులు మరి ఏ విధంగా ఉంటాయో చూడాలి. దీని విషయంలో అపార విశేష అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు స్పందించి పవన్ కళ్యాణ్ pavankalyan గారితో మాట్లాడి దీనికి ఫుల్ స్టాప్ పెడితే మంచిది. లేదా ఎన్డీఏ కూటమికి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి చాలా ప్రమాదం ఇది. అసలు pavankalyan గారు ప్రతి స్పీచ్లోనూ ఆచితూచి మాట్లాడాలి, ఆలోచించి మాట్లాడాలి. అలా మాట్లాడతారని ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఇప్పుడైనా ఒక పరిణితి చెందినటువంటి పార్టీ నాయకుడిగా, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రిగా ప్రజల సమస్యల మీద మాట్లాడండి, రైతుల సమస్యల మీద మాట్లాడండి, లేదా మీ పార్టీ మీటింగ్లు అయితే మీ పార్టీ కార్యకర్తలకు ఉత్తేజాన్ని ఇవ్వడానికి ఎటువంటి నాలుగు మంచి మాటలు ఉత్తేజం చేసే మాటలు మాట్లాడండి. అంతేగాని ఇతర రాష్ట్ర పక్క రాష్ట్రాల నాయకుల గురించి కానీ ప్రజల గురించి కానీ మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మాట్లాడండి. అప్పుడు మీకు కానీ మీ పార్టీకి కానీ మీ భాగస్వామ్య పార్టీలకు కానీ రెండు రాష్ట్రాల ప్రజలకు కానీ పార్టీలకు కానీ ఎక్కడ ఏ విధమైనటువంటి ఇబ్బంది లేని కలిగించినటువంటి నాయకులు మీరు అవుతారు. లేదా ఇదే విధంగా మీరు స్పీచ్ ఇస్తూ మాటలు మాట్లాడుతూ వెళ్తే ఎన్డీఏ కూటమికి ఇది పెద్ద డ్యామేజ్గా మనం చెప్పవచ్చు. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu.